ప్రాణం పోయినా సరే ఈ స్త్రీని మాత్రం వదులుకోకండి. వృశ్చిక రాశి వారికి తెలియకుండానే ఆమె మీ జీవితాన్ని బంగారు బాటలో నడిపిస్తుంది. మిస్ అవ్వకుండా చూడవలసిన వీడియో. అసలు ఏ స్త్రీ వృశ్చిక రాశి వారి జీవితాన్ని బంగారు బాటలో నడిపిస్తుంది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకోబోయే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి మీ సమస్యలకు పరిష్కారం చేస్తున్నారు. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలున్నా పూజారి గారిని సంప్రదించండి. Phone number triple eight double five eight three six three two.
వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలోని ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రంలో నాలుగో పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందికి వస్తారు. ఈ వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈ వృశ్చిక రాశి వారి యొక్క లక్షణాల రీత్యా కనుక మనం చూసుకున్నట్లయితే ఈ వృశ్చిక రాశి స్థిరమైన రాశిగా చెప్పుకోవచ్చు. అంటే ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు అయితే చాలా ఖచ్చితంగా ఉంటాయనే చెప్పాలి. వీరికి ఊగిసలాడే ధోరణి మనకి వీరిలో పెద్దగా కనిపించదనే చెప్పాలి. అంటే వీరు నిర్ణయాలు తీసుకుంటే ఎక్కువగా శాతం దీని మీదే నిలబడి ఉంటారనే చెప్పాలి. ఈ వృశ్చిక రాశి వారి తత్వరీత్యా కూడా అయితే జల స్వభావులుగా ఉంటుందనే చెప్పవచ్చు. కాబట్టి భయపడకుండా పనులను చక్కబెట్టుకునే స్వభావం అయితే వీరిలో ఉంటుందనే మాట. అలాంటి పని అయినా సరే కూడా వీరు చాలా చాకచక్యంగా అయితే వీరు పూర్తి చేయడం అనేది వీరు ఉన్నటువంటి పెద్ద మంచి అలవాటుగానే చెప్పుకోవచ్చు. అలాగే వృశ్చిక రాశి వారు రహస్య స్వభావులను కూడా చెప్పవచ్చు. అంటే వృశ్చిక రాశి వారు రహస్యంగా వ్యవహారాలను అయితే చక్కబెట్టేసుకుంటూ ఉంటారనే చెప్పాలి. అసలు వృశ్చిక రాశి వారికి ఏమైనా కష్టాలు వచ్చినా లేదా వీరికి ఏదైనా ఇబ్బందికి గురి అయినా ఎదుట వారికి కూడా తెలియకుండా ఆ యొక్క వ్యవహారాన్ని అయితే చక్కబెట్టుకునే మనస్తత్వం ఈ వృశ్చిక రాశి వారిదని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఏం జరిగిపోయింది, ఏం జరగాల్సింది అనేది చాలా స్పష్టంగా అయితే ఆలోచనతో వీరు ముందుకు వెళ్తూ ఉంటారనే చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారి గురించి ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి అంటే, వృశ్చిక రాశి వారు వృశ్చిక రాశి అంటే అనగా తేలు అని అర్థం. అంటే దీని యొక్క గుణాలను వీరు కలిగి ఉంటారని. ఈ రాశి వారిని ఎవరైనా బాధిస్తే దానిని గుర్తు పెట్టుకొని సరైన సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీయడంలో కూడా ఈ వృశ్చిక రాశి వారిని అయితే ఎలాంటి అనుమానం లేకుండా దెబ్బకు దెబ్బ కూడా తీస్తారనే చెప్పాలి. ఈ వృశ్చిక రాశి వారిని చూడగానే మంచి ఆకర్షణీయమైనటువంటి ముఖ వచ్చస్సుతో అయితే ఉంటారనే చెప్పవచ్చు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి యొక్క కష్టాలు వీరితో చెప్పుకుంటూ ఉంటారు. వృశ్చిక రాశి వారికి మిత్రతత్వం అయితే ఎక్కువగా కోరుకుంటారనే చెప్పాలి. ప్రతి విషయాన్ని కూడా చాలా చాకచక్యంగా అయితే ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకునేటువంటి తెలివితేటలు అయితే వీరిలో ఉంటాయనే చెప్పాలి. వృశ్చిక రాశి వారికి అయితే మనస్సులో ఉన్నది బయట పెట్టరనే చెప్పాలి. ఇతరుల విషయం కూడా వారు బాధ కొలిది ఏవైనా చెప్పుకున్నా కూడా అవన్నీ కూడా గోప్యంగా ఉంచుతారనే చెప్పాలి. గూఢచార్యానికి కానీ సమాచార సేకరణి విలక్షణాలు పద్ధతులు అవలంబించేవనే వీరి యొక్క ప్రత్యేకతనే చెప్పాలి. ఇతరులు వీరితో ఏదైనా అబద్ధం చెప్పడం చాలా కష్టం అనే చెప్పాలి. ఇతరులు ఏవైనా చెప్పే విషయంలో నిజానిజాలు ఎంత అనేది వీరు చాలా తెలివిగా గ్రహిస్తారనే చెప్పవచ్చు. ఒక రకంగా చెప్పాలి అంటే వీరిని మోసం చేయడం చాలా కష్టమనే చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి భూమి, వాహనాలు, యంత్రాలకు సంబంధించిన వృత్తి వ్యాపారాలు అయితే బాగా కలిసి వస్తాయనే చెప్పవచ్చు. అలాగే ఈ వృశ్చిక రాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి కూడా అయితే ఎక్కువ ప్రయత్నిస్తారనే చెప్పాలి. దీనివల్ల జీవితంలో తొందరగా ఎదగడానికి కూడా అవకాశం ఉంటుంది. స్నేహితులకు సహాయం చేయడం అంటే వీరికి చాలా ఇష్టమనే చెప్పాలి. అంతేకాకుండా వారి యొక్క కష్ట సుఖాల్లో కూడా ఈ వృశ్చిక రాశి వారు ఉంటారనే చెప్పాలి. ఇలా వృశ్చిక రాశి వారికి స్నేహితులు అంటే కూడా చాలా ఎక్కువ ఇష్టం ఉంటుంది. అలాగే స్నేహితులు కూడా చాలా అధికంగానే ఉంటారు ఈ వృశ్చిక రాశి వారికి. ఈ వృశ్చిక రాశి వారు ఏ పనైనా ఒంటరిగా చేయాలని అనుకుంటారు. వీరికి ఇతరులపై ఆధారపడడం అసలు నచ్చదనే చెప్పుకోవాలి. కానీ కొన్ని కొన్ని పరిస్థితుల్లో మాత్రం వీరిలో భయం ని ఉండడం వల్ల కొన్ని కొన్ని పరిస్థితుల్లో మాత్రం తోడు కోసం ఎదురు చూస్తూ ఉంటారనే చెప్పాలి. అది జీవిత భాగస్వామితో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు, స్నేహితులతో కావచ్చు. అలాగే ఏదైనా ఒక విషయాన్ని ఎదుటవారిని ముఖం మీదే ఉన్నది ఉన్నట్లుగా చెప్పేసే మనస్తత్వం వీళ్ళకైతే ఉంటుందనే చెప్పాలి. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధం కూడా కావచ్చు. ఈ వృశ్చిక రాశి వారు ఏది జరిగినా కూడా దానిని అంత తేలిగ్గా మర్చిపోరనే చెప్పవచ్చు. వీరు ఎవరి నుండి సహాయం అయితే కూడా ఆశించరనే చెప్పాలి. అదే సమయంలో వీరు తమ యొక్క వ్యక్తిత్వాన్ని కాపాడుకోవడంలో బలంగా ఉంటారనే చెప్పాలి. అత్యంత తెలివైన వారు, మనోహరమైన వారిలో కూడా వీరు ప్రత్యేకతగా ఉంటారనే చెప్పాలి. ఇక వృశ్చిక రాశి వారికి అధికముగా శ్రమించే మనస్తత్వం అయితే ఉంటుంది. ఎక్కువగా శ్రమ చేసి జీవితంలో పైకి రావాలని అనుకుంటారు. అలాగే వీరు ఏ పని చేసినా పూర్తిగా ఆ పని పూర్తయ్యే వరకు నిద్రపోరనే చెప్పాలి. ఏ పని ఇచ్చినా దానిని పూర్తి చేసి అందులో విజయాన్ని అయితే సాధిస్తారనే చెప్పాలి. వీరికి మొండితనం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరి అధిక శ్రమ చేస్తూ ఉంటారు. వీరు రాత్రింబవళ్ళు నిద్రాహారాలు మాని మరి వారికి అప్పగించిన పనిని పూర్తి చేస్తారు. అలాగే అధికంగా శ్రమ వల్ల వీరితో పనిచేసే వ్యక్తులకు దూరం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా ఒక పనిని వీరికి అప్పగిస్తే దానిని పూర్తి చేసే వరకు నిద్రపోరు. అంత పట్టుదల ఉంటుంది. వీరికి ఏదైనా పని ఇస్తే ఇతరుల కంటే కూడా ఆ పనిని పది రెట్లు బెటర్గా చేసి చూపిస్తారనే చెప్పాలి. అది చేసి పై అధికారులు వీరికి ఇంకా అవకాశాలు ఇస్తారనే చెప్పాలి. వీరికి టెక్నాలజీ ప్రభావితం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలా వృశ్చిక రాశి వారు అయితే చాలా మంచిగానే ఉంటారనే చెప్పవచ్చు. ఈ వృశ్చిక రాశి వారికి అసలు ఏ స్త్రీ వారి జీవితాన్ని బంగారు బాటలో నడిపిస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ స్త్రీ ఎవరో కాదు, మీకు పరిచయం ఉన్నవారు కావచ్చు, లేదా మీ స్నేహితుల్లో కావచ్చు, మీ ఆఫీస్ మేట్స్లో కావచ్చు, ఇలా సహోద్యోగుల్లో కావచ్చు. ఇలా ఎవరైతే ఒకరు మిమ్మల్ని అయితే ప్రతిసారి మీరు చేసే దాంట్లో తప్పు రైట్ అన్నీ తెలుసుకొని ఏది కరెక్టో ఆ రూట్లో వెళ్ళమని మీకు సజెషన్స్ ఇస్తూ ఉంటారు. అలా వారిని గనక మీకు మంచి సజెషన్స్ ఇచ్చేవారు గనక మీ జీవితంలో ఉంటే వారిని మాత్రం దూరం చేసుకోకండి. వారే మీ జీవితాన్ని అయితే బంగారు బాటలో నడిపిస్తారనే చెప్పవచ్చు. చూశారు కదా, అసలు వృశ్చిక రాశి వారి యొక్క జీవితాన్ని బంగారు బాటలో ఏ వ్యక్తి నడిపిస్తుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వెంటనే వారికి వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.